గురువే శరణం. ఈ వీడియోలో మనం ఆడవారు రజస్వల అంటే periods అయినప్పుడు చాలా విషయాలు నార్మల్గా జరుగుతుంటుంది. కొన్ని రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ ఎందుకు పెట్టారు, ఇవన్నీ ఖచ్చితంగా ఫాలో అవ్వాలా, ఈ రూల్స్ యొక్క అర్థాలు ఏంటి, యాక్చువల్గా చెప్పిన దానికి రీజన్ ఏంటి, కానీ మనం ఫాలో అవుతున్నది ఏంటి, దీంట్లో మూఢనమ్మకాలు ఏవి, ఇలాంటివన్నిటికీ కూడా మనం ఇప్పుడు సమాధానాలు కొన్ని ఉన్నాయి, అవన్నీ మనం చూస్తాం.
ఏమంటే ఇది మైలు మైలు అని దూరం పెడుతున్నారు కదా, అంటే 9 నెలలు periods రాకుండా ఉన్న బ్లడ్ మాత్రమే ఒక మనిషి శరీరంలో వెళ్ళి ఆ బిడ్డ బయటికి పుట్టినప్పుడు అది మైలు రక్తంతో కలిసిన ఈ శరీరమే కదా ఇది. అంటే ప్రతి ఒక్క మనిషి మైలు రక్తంతోనే కదా బయటికి వచ్చి పుట్టింది. అప్పుడు మనిషి శరీరమే ఆ రక్తంతో ఏర్పడినప్పుడు మనిషికి సపరేట్గా మైలు ఎక్కడుందండి అని చాలామంది చెప్పారు.
ఒక 100-200 సంవత్సరాల ముందు మనం తీసుకున్నామంటే అప్పట్లో బట్టల యొక్క ప్రొడక్షన్ అనేది చాలా తక్కువ ఉండేది. అంటే అందరూ చేతితోనే నేసేవారు కాబట్టి ఇప్పట్లాగా ప్రతి మనిషికి 20 జతలు ఉంటాయి ఈజీగా వేసి చూసుకుంటే. కానీ అప్పట్లో అలాగేమీ ఉండేది కాదనమాట. సో రజ్జల సమయంలో మురికి అవ్వడానికి, మరకలు అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అందరి మధ్యలో పడుకుంటే అందరి బట్టలు పాడైపోతాయేమో అని శానిటేషన్ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా తక్కువ. ఇప్పట్లాగా అప్పట్లో sanitary pads, leakage proof pads ఇవన్నీ లేదు. అప్పట్లో అంతా కూడా క్లాతే యూజ్ చేసేవాళ్ళు కాబట్టి ఇలాంటి ఫిజికల్గా మరకలు అయ్యేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది కాబట్టి వాళ్ళ కోసం ఒక సపరేట్ చాప, దిండు, బెడ్షీట్ని ఇచ్చి ఒక 3 డేస్ వరకు వాళ్ళని వేరే వేరే వాళ్ళ బట్టల మధ్యలోనూ వేరే వాళ్ళ దుస్తుల మధ్యలోనూ రాకుండా దూరంగా ఉంచేవారు. ఇది ఒక రీజన్. ఇంకొకటి ఏమంటే అప్పట్లో మెషినరీస్ అంటే వాష్ చేయడానికి కానీ కుక్ చేయడానికి కానీ ఇప్పటిలాగా మిక్సీ, గ్రైండరు, వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడా అప్పట్లేదు. ఎక్కువ శ్రమ పడినప్పుడు ఏమవుతుందంటే బాడీ ఎక్కువగా టయర్డ్ అయిపోతుంది. ఇదొక రీజన్ అనమాట. ఇది వచ్చి హెల్త్ రిలేటెడ్ ఇష్యూలో మనం కన్సిడర్ చేయొచ్చు. ఏమంటే మన బాడీ రజస్వల టైంలో చాలా చాలా ఎక్కువగా అలసిపోతుంది. ఆ టైంలో ఏమవుతుందంటే బాడీకి చాలా రెస్ట్ అవసరము. సో బాడీలో ఉన్న వేస్ట్ అంతా కూడా పైనుంచి కిందకి దాకా తీసుకొచ్చి బయటికి తోయాలి కాబట్టి మన బాడీ ఆ పనిని ఎక్కువ చేస్తున్నప్పుడు మనం రిలాక్స్డ్గా ఉన్నప్పుడు మాత్రమే ఆ బాడీ కరెక్ట్గా ఆ పనిని చేయగలదు. మనం కూడా పని చేస్తూ బాడీ కూడా లోపల ఇంటర్నల్గా పనిచేస్తూ ఉంటే మనిషి ఎక్కువగా వీక్ అయిపోతుంది. కాబట్టి ఆ పీరియడ్ ఆ 3 రోజులు కూడా రెస్ట్ తీసుకోమని దూరంగా కూర్చోబెట్టి ఏ పని చేయొద్దు, ఏ అంట్లు తోమనవసరం లేదు అని చెప్పేవారు. నెక్స్ట్ తీసుకుంటే మూడ్ స్వింగ్స్ ఉంటుంది ఆడవారికి.
పీరియడ్స్ రావడానికి ముందే 2 డేస్ ముందే అలాగే మూడ్ స్వింగ్స్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అప్పట్లో అంతా కూడా పెద్దగా లేడీస్కి ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు కాదు కాబట్టి ప్రతి ప్రతి ఇంట్లోనూ కూడా ఇంటి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, husband and wife related problems అయి ఉండొచ్చు. కానీ ఆ టైంలోనే ఎక్కువగా వచ్చి గొడవలు అట్లాంటివి అవ్వడానికి ఛాన్సెస్ వచ్చి మన ఆడవాళ్ళకి యూజువల్గా పీరియడ్స్కి ముందు వచ్చే మూడ్ స్వింగ్స్ వల్ల కావచ్చు. సో ఎందువలన ఏమంటే హస్బెండ్ పక్కన పడుకోకూడదు, దూరంగా పడుకోవాలి అనేసి రీజన్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఏంటి అంటే పూజలు చేయకూడదు, యజ్ఞాలు, హోమాలు, యాగాలు ఇవన్నీ అటెండ్ అవ్వకూడదు అని. ఇవన్నీ ఎందుకు అంటే యాక్చువల్గా బాడీలో పీరియడ్స్ అయినప్పుడు మొత్తం ఎనర్జీ అంతా కూడా అప్వర్డ్ నుంచి డౌన్వర్డ్కి మూమెంట్ ఉంటుంది. అంటే పొట్ట నుంచి కిందకి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. సో తల నుంచి మొత్తం ఎనర్జీ అంతా కూడా డౌన్వర్డ్ ఫ్లోలో ఉంటుంది. కానీ పూజలు, యాగాలు, యజ్ఞాలు వీటిల్లో కూర్చునేటప్పుడు ఏమవుతుందంటే అది ఈ ఇంటర్నల్గా లోపల నుంచి అంటే డౌన్వర్డ్ నుంచి అప్వర్డ్ ఫ్లో, అంటే మన బాడీలో పనంతా కూడా పైనుంచి కిందకి రావడానికి ట్రై చేస్తూ ఉంటే ఆ ఎనర్జీ ఫ్లో అనేది కింద నుంచి పైకి తోస్తూ ఉంటుందన్నమాట. సో ఇవి రెండు ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటాయి కాబట్టి మనకి హెల్త్కి ఎలాంటి ఇబ్బంది అయినా రావచ్చు అనుకుని ఇవన్నీ చేయకూడదు అని చెప్పారు. అందరికీ ఒకేలాంటి బాడీ కండిషన్స్ అయితే ఉండేది లేదు. ఒక్కొక్కరికి వన్ డేనే ఉంటుంది, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్కరికి రెండు ఉంటుంది, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్కరికి ఒక 10 రోజులు అట్లా కూడా అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే మన యొక్క బాడీ కండిషన్కి, మన యొక్క హెల్త్కి, మన యొక్క ఫిట్నెస్కి తగినట్లు మనం పనులు అనేవి చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్తున్నదంతా కూడా నా సొంత కల్పితమైతే ఖచ్చితంగా కాదండి. దీని గురించి చాలా పెద్ద పెద్ద జ్ఞానులు, మహానుభావులందరూ కూడా మాట్లాడారు. ఎగ్జాంపుల్కి తీసుకుంటే మన మంత్రాలయం రాఘవేంద్ర స్వామి గురించి కూడా దీని గురించి మాట్లాడున్నారు. ఇది మనిషికి జనరల్గా జరిగే, అంటే ఒక అమ్మాయికి నేచురల్గా వచ్చే ఒక ప్రాసెస్, ఈ ప్రకృతిలో ఒక ధర్మం మాత్రమే. కానీ దీనిని తనీగా దీన్ని సపరేట్గా చూడడానికి, ఇది వచ్చి ఏదో ఒక పాపంలాగా మైలు అని సపరేట్గా ఉంచడానికో దీనికి కారణాలు లేవు అని కూడా చెప్పినారు. రాఘవేంద్ర స్వామి గారు ఎక్స్ప్లెయిన్ చేసినవంతా కూడా బీకే శర్మ అని ఒక ఆయన బుక్స్లో తన అద్వైతం గురించి రాసేటప్పుడు ఆయన యొక్క టీచింగ్స్ అంతా కూడా రాశారు. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ డీప్గా కావాలంటే బుక్స్నంతా కూడా రెఫర్ చేయొచ్చు. అలా కాకుండా ఇప్పుడు మనం లేటెస్ట్గా అంటే మనకు తెలిసిన వాళ్ళలో సద్గురు గారు కూడా దీని గురించి చాలా మాట్లాడారు. దీనితో పాటు ఇంకొన్ని ట్రెడిషన్స్ ఉన్నాయండి. పీరియడ్స్ అయిన సమయంలో మంచి బట్టలు కట్టుకోకూడదు,
అందంగా జడలు అలంకరించుకోకూడదు, పూలు పెట్టుకోకూడదు, కంటికి కాటుక పెట్టుకోకూడదు, కుంకుమ పెట్టుకోకూడదు, ఇట్లాంటి రూల్స్ అన్నీ ఎందుకున్నాయంటే అప్పట్లో వైఫ్స్ హస్బెండ్స్ 3 డేస్ దూరంగా పడుకునేవారు కాబట్టి వైఫ్స్కి అంటే హస్బెండ్స్కి వాళ్ళ పైన ఉన్న మోహాన్ని క్రియేట్ చేసే విధంగా వైఫ్స్ అలంకరించుకోకూడదు. అంటే ఆడవాళ్ళు అలంకరించుకుంటే వాళ్ళకి మోహం ఏర్పడుతుంది కాబట్టి అలాంటి సమయంలో ఇవన్నీ వద్దన్నారే కానీ ఇవన్నీ ఏదో పెద్ద పాపంలాగా పీరియడ్స్ టైంలో పెట్టుకుంటేనే తిట్టే వాళ్ళు కూడా ఉన్నారండి. సో మీకు తెలిసిన వాళ్ళకి, మీరు తప్పుగా ఇంకా ఫాలో అవుతున్నారు, ఇలాంటి రూల్స్ని మనం కొంచెం మార్చుకుని మనం మాడిఫై చేసుకుంటే బాగుండు అనుకునే వాళ్ళకి ఇలాంటి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.